వామ్మ, ఎంత పెద్ద సంచి అనుకున్నా. చికెన్ అయ్యో. Hi friends, welcome back to my channel. ఇదేంటనుకుంటున్నారా? Mutton బోటి, మేకది బోటి. చాలా రోజుల తర్వాత తీసుకురామంటే ఈరోజు తీసుకొచ్చాడు మా సారు. కేజీ అంటే ఓ ఎంత పెద్ద కవర్లో తీసుకొస్తాడో అనుకున్నా, ఇంతే ఉంది కవరు. మళ్ళీ అందులో సగం సగం, మా అమ్మ వాళ్ళకి సగం, మాకు సగం. ఎందుకంటే రెహమాన్ గారు తినరు ఎక్కువ బోటి. మా మ్యారేజ్ అయిన దగ్గర నుండి ఎప్పుడూ తీసుకొచ్చుకోలేదు మేము, ఇదే ఫస్ట్ టైం ఇంట్లోకి తేవడము, వండడము. ఇక దాన్ని భాగాలు వేస్తున్నాను, రెండు భాగాలు చేయాలి. భాగాలు చేసిన తర్వాత అప్పుడు ఇక వాషింగ్ పని మొదలు పెట్టాలి. బోటి ఎప్పుడు నేను క్లీన్ చేయలేదు, కానీ మమ్మీని అడిగి తెలుసుకున్నాను ఎలా క్లీన్ చేయాలో ఏంటో అన్నది. ఇప్పుడు నాతో పాటు క్లీన్ చేయడం రాని వాళ్ళు కూడా నేర్చేసుకోండి. ఏ పనైనా రాకపోతే అది పెద్ద ఏదో అన్నట్టుగా అనిపిస్తుంది, కానీ చేస్తుంటే ఏదైనా వస్తుంది. అందుకే అంటారు రాదన్న పని రాజా పని అని. ఇక భాగాలు పంచడం అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద వేడి నీళ్ళు చేసుకోవాలి. బాగా మసలు పెట్టుకొని ఈ బోటిని ఆ నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకొని అప్పుడు మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇక పేగులు అవి ఇవి ఉంటాయి కదా, కత్తి పెట్టి చీరాలి. చీరినాక అప్పుడు మంచిగా క్లీన్ అవుతాయి. నీళ్ళు అనేది మంచిగా వేడిగా ఉంటేనే ఇగో ఇట్లా బూర వెళ్తుంది, మామూలుగా ఉంటే వెళ్ళదు. చూడండి ఎట్లా తీస్తున్నానో నేను, మీరు కూడా ఇలానే చేయండి. ఈ బోటిలో అయితే సగం ఊపిరితిత్తులే వేసిండు. బోటి బోటి అంటే ఇగో ఇంత పని ఉంటుంది బోటికి. సప్పుడేక కూర తెచ్చుకొని తినక ఎందుకు ఇదంతా అని మా ఆయన అన్నాడు. నేనే మంచిగా కడి చేసుకుందామని తెప్పించుకున్నాను, కానీ ఆయన ఫ్రై చేస్తేనే బాగుంటుంది అనేసరికి ఇక ఫ్రై చేస్తున్నా. మా చిన్నప్పుడు మా అమ్మ మంచిగా బోటితోటి చారు చేసేది, కడిపెట్టేది, మస్తు అంటే మస్తు ఉంటుంది. నేను కూడా అలానే చేద్దాం అనుకున్నా, కానీ రెహమాన్కు ఫ్రై అంటే ఇష్టము. చూడాలి మరి ఇక ఎట్లా సెట్ అవుతుంది ఫ్రై ఏంటన్నది. క్లీనింగ్ అయితే ఇక్కడ అయిపోతుంది. ఇక కుక్కర్లో వేసుకొని మంచిగా ఉడికేసుకొని మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియోలో మొత్తము క్లీనింగు ఇంకా ఉడకబెట్టేదే చూపిస్తున్నాను, ఫ్రై ఇంకో వీడియోలో పెడతాను. బోటి తింటే బలం ఉంటుంది మంచిగానే అంటారు, మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడన్నా బోటి తెచ్చుకొని ఓ అరకిలో. ఈ పేగులు ఉన్నాయి కదా, మేము చిన్నప్పుడు పైపులు పైపులు అనేది ఆ పేగులు తినేది చాలా ఇంట్రెస్టింగ్గా. ఇలా మొత్తం వేడి నీళ్ళతోటి శుభ్రం చేసుకున్నాక మొత్తం తీసిన తర్వాత మళ్ళీ మనము రెండు మూడు సార్లు వాటర్తో వాష్ చేసుకోవాలి. ఎంత మంచిగా వాష్ చేసి వండితే స్మెల్ అనేది రాదు. నేనైతే ఇక్కడ టోటల్గా వేడి నీళ్ళలోనే మొత్తం సాఫ్ అంటే సాఫ్ చేసేసిన.
ఇగో ఇది పెద్ద పేగు, దీన్ని ఇట్లుంటే కట్ చేసుకుంటున్నా. అంటే కొంచెం మంచిగా ఇంకా మంచిగా క్లీన్ అవుతుంది మనకు, మంచిగా ఉడుకుతుంది కూడా. ఇప్పుడు మన బోటి మొత్తము సాఫ్ అయింది. ఇప్పుడు వీటిని ఫ్రెష్ వాటర్లో కడిగేసుకుందాము. కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మళ్ళీ రైమాన్ అడుగుతాను చూడండి, ఏం వండాలి దీన్ని అని. ఆయన ఏం చెప్తారో వినండి ఒకసారి.
అజీ
ఏం కట్ చేసినావా? పంచినావా? ఎక్కడికి కడగాలి, కడిగినావా?
పంచిన కడిగిన వేడి నీళ్ళు పోసి ఇప్పుడే
ఉడకబెట్టినావా?
ఉడకబెట్టలే. ఇగో ఉడకబెడుతున్నా. కడిగినాక ఉడకబెడతారా, ఉడకబెట్టినాక కడుగు?
ఎట్లా చేయవచ్చు?
क्या करना है?
मेरा क्या माँ बोल बोल तुम बोल तुम क्या करना बोल।
नहीं, क्या फ्राई करे तो खाते कैसा?
तेरे मर्जी, क्या तो कर लो, क्या तो कर लो।
खड़ी बनाऊं? बोलो बोलो.
फ्राई अच्छा रहता, कड़ी अच्छा नहीं रहता।
हाँ.
అదే ఏ దాలియా జాదా లంగ్స్ దాలియా.
వస్తుంది సగం సగం.
ఇప్పుడు అన్నిటినీ మనము చిన్న చిన్న పీసెస్లుగా చేసుకుందాము. పేగులు కానీ లంగ్స్ కానీ అన్నిటినీ ఇలా కత్తిపీట తీసేసుకొని, కత్తి ఉంటే కత్తి, పీట ఉంటే పీట తీసేసుకొని మంచిగా పీసెస్ కట్ చేసుకోవాలి. ఇక తెచ్చి సాఫ్ చేసి కోసేసరికి ఎంత కాలేదు, ఇక వండితే ఎంత అవుతుందో చూడాలి. ఇక మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేయాలనో కామెంట్ చేయండి. నన్ను మాత్రం సపోర్ట్ చేయండి. Non veg cutting and cleaning అనేది చాలా ఇంపార్టెంట్. మనం బయట చేసుకొని వస్తే అది నీట్గా ఉండదు, ఏముండదు. ఇంట్లోనే మంచిగా మనకి ఎట్లా కావాలంటే అట్లా మంచిగా శుభ్రంగా చేసుకోవచ్చు. నాకు కుకింగ్ సెక్షన్లో కట్టింగ్ అంటే చాలా ఇష్టము. వెజిటేబుల్స్ కానీ ఇట్లా నాన్ వెజ్ కానీ కట్ చేయడం అంటే చాలా ఇష్టం. నేను ఎంతో ఓపికతో కూర్చొని కట్ చేస్తూ ఉంటాను, అంత ఇష్టము కటింగ్ అంటే. ఇక ఫ్రై వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇందులో అయితే లెంతీ అవుతుంది. ఇది ఓన్లీ క్లీనింగ్ అండ్ కటింగ్ అనేసి ఈ వీడియోలో పెట్టలేదు. ఇలా ఈజీగా ఇంట్లోనే బోటి సాఫ్ చేసుకోండి, కట్ చేసుకోండి. Thank you for watching my videos. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ వాచ్ చేయండి. Thank you. ఇప్పుడు అన్ని పీసెస్ని కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా కుక్కర్లో వేసి నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఉడికిస్తున్నాను.